పొడి తయారీ విధానము. రసం పొడికి మొదట కావాల్సింది జీలకర్ర 150 గ్రామ్స్ తీసుకోవాలి. జీలకర్ర కంటే కొద్దిగా తక్కువగా 120 గ్రామ్స్ నల్ల మిరియాలు తీసుకోవాలి. మెంతులు కొద్దిగానే ఒక స్పూన్ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు, చేదవుతుంది. ఇవన్నీ కలిపి మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక చుక్క కూడా ఏమీ వేసుకోకూడదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. అందుకని ఆయిల్ వేసుకోకన్నా జీలకర్ర వేసుకొని, తర్వాత మిరియాలు వేసుకొని, మెంతులు వేసుకొని, మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము కొద్దిసేపు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చల్లారి పెట్టుకోవాలి. జీలకర్ర, మిరియాలు, మెంతులు అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మరీ బరకగా అంటే కోర్సుగాను కాకుండా మరీ ఫైన్గాను కాకుండా మీడియంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని చూడండి, ఈ విధంగా మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మనము ఒక గాజు సీసాలో పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల 2 నెలల వరకు మనము చెడిపోకుండా ఉంటుంది, వాడుకోవచ్చు. చాలా ఈజీ కదా. టమాటో మిరియాల రసానికి మొదట టమోటాలు ఒక 3 తీసుకోవాలి. చింతపండు 50 గ్రామ్స్ తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని ప్రెషర్ కుక్కర్లో 2 విజిల్ వచ్చిందనుకో టమోటా చింతపండు బాగా ఉడికిపోతుంది. విజిల్కి చూడండి బాగా ఉడికిపోయింది టమోటా చింతపండు అంతా. ఇలా టమోటా చింతపండునంతా మనము బాగా స్మాష్ చేసుకోవాలి. అంటే మనం చేతితో ఇలా బాగా అంతా టమోటాని చింతపండుని ఇలా పిసుక్కున్నాం అనుకోండి బాగా కలిసిపోతుంది. ఇలా పైన తొక్కు అంతా టమోటా చింతపండుదంతా తీసేసుకోవాలి. రసం తిరగవాత వేసుకోవడానికి ముందుగా ఎండుమిరపకాయలు 10 తీసుకున్నాను, కట్ చేసుకోవాలి. పచ్చి కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తరువాత నేను అప్పుడే రసం పొడి తయారు చేశాను కదా, ఆ రసం పొడి ఒక స్పూను వేసుకోవాలి. ఒక స్పూన్ రసం పొడి వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇలా గాజు సీసాలు మనము నిల్వ ఉంచుకున్నాం అనుకోండి, ఒక నెల 2 నెలల పాటు చెడిపోకుండా ఉంటుంది. ఇలా రసం పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంకా తిరుగుబాత వేసుకున్న స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ రసానికి అవసరం లేదు. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎప్పుడన్నా కానీ ఆవాలు ఫ్రై అయితేనే బాగుంటుంది, పచ్చిగా ఉంటే బాగుండదు. ఆవాలు ఫ్రై అయిన తర్వాతనే మనము మిగతావి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నది వేసుకోవాలి. తరువాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తరువాత పచ్చి కరివేపాకు వేసుకోవాలి. మనము రసం పొడి చేసుకున్నాం కదా, ఆ రసం పొడి కూడా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పసుపు కొద్దిగానే ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఎక్కువ వేసుకోకూడదు, చేదొస్తుంది. పసుపు కొద్దిగా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి కొద్దిసేపు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ ఉండకూడదు. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకు జీర్ణము బాగా అవుతుంది. రసము అన్నంలో తినేటప్పుడు మనకు జీర్ణం బాగా అవుతుంది. అందుకని ఇంగువ వేసుకొని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి టమోటా చింతపండు రసాన్ని ఈ కడాయిలోకి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి గరిటెతో ఇలా అంతా మనము కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే రసం 5 నిమిషాల తర్వాత చూడండి, రసం ఇలా తెరులుతూ ఉంటే పొంగు వచ్చిందనుకో రసం ఉడికిపోయినట్లు. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా వేడి వేడి టమోటా మిరియాల రసము అన్నంలోకి నంజుకొని పక్కన ఆమ్లెట్ తింటుంటే చాలా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన Tasty Food Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. జ్వరం వచ్చినప్పుడు ఇలా టమోటా మిరియాల రసం చేసుకొని తినండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching.